పండుగ సాయన్న ఆశయాలను జోహార్ పండుగ సాయన్న, జోహార్ పండుగ సాయన్న, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
మహబూబ్నగర్ జిల్లాలో జన్మించిన కీర్తిశేషులు పండుగల సాయన్న జయంతి సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు మహాసభ కార్యాలయంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ముదిరాజ్ మహాసభ సభ్యులు కూడా ఈ కార్యక్రమాన్ని అంతటా నిర్వహిస్తున్న నేపథ్యం, తెలంగాణ రాష్ట్రం సాకారమైన తర్వాతనే తెలంగాణలో ముదిరాజుల కోసం, పేద ప్రజల కోసం కృషి చేసిన అనేక మంది అమరుల యొక్క చరిత్రను వెలికి తీసి బయటికి తీసుకొచ్చి ప్రాచుర్యంలోకి తేవడం జరిగింది. దానిలో పెద్దలు పండుగ సాయన్న గారి చరిత్ర మొదటిది, తర్వాత కేవల్ కిషన్ గారు, ఇవాళ పోలీస్ కిష్టన్న గారు, ఎర్రపు లక్ష్మీనారాయణ గారు, మన సంఘ స్థాపకులు లక్ష్మీనారాయణ గారు, పూర్వి కృష్ణస్వామి గారు, మరి అనేక మంది పెద్దల యొక్క కృషి ఫలితమే ఈ సమాజంలో కొంత మార్పు రావడానికి అవకాశాలు ఏర్పడి ముదిరాజ్ జాతి చైతన్యవంతం కావడానికి దోహదపడ్డాయని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇవాళ పండుగ సాయన్న విగ్రహాలు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో మరి అందరూ ముదిరాజ్ బిడ్డలు ముందుకొచ్చి ప్రతిష్టాపిస్తున్న నేపథ్యం, ఇవాళ మహబూబ్నగర్ జిల్లాలో ఒక ప్రాంతంలో కూడా ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం కూడా జరుగుతున్న నేపథ్యం, మరి ఇటువంటి పరిస్థితుల్లో మన చరిత్రల్ని మన బిడ్డలకు అందజేసే విధంగా ప్రతి ముదిరాజు బిడ్డ పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మరి బడుగు బలహీన వర్గాల కోసం ఉన్నత వర్గాలతో పోరాటం చేసి అట్టడుగు వర్గాల యొక్క అభ్యున్నతే తన ధ్యేయంగా భావించి పనిచేసిన పండుగల సాయాన్ని మన అందరికీ ఆదర్శం కావాలి. ఆనాడు వారు కావచ్చు, తర్వాత కాలంలో కేవల్ కిషన్ గారు కావచ్చు, పేద బిడ్డల కోసమే వారి పోరాటాలన్నీ. మనం కూడా ముదిరాజులు అట్టడుగు వర్గాలుగా ఉన్న మన పేద బిడ్డల యొక్క భవిష్యత్తు కోసమే మన పోరాటాలు, దానికోసమే మనం బీసీడీ నుంచి ఏ కూడా మనం కోరుతూ పోరాటాన్ని కూడా ప్రారంభించినాం. రాష్ట్ర వ్యాప్తంగా మొన్న పదిహేనో తారీఖు నుంచి మరి ఎంఆర్ఓ కార్యాలయాల ద్వారా రిప్రజెంటేషన్లు ఇచ్చే కార్యక్రమం కూడా బలంగా జరుగుతున్న నేపథ్యంలో ప్రతి ముదిరాజు బిడ్డ మన హక్కుల కోసం పోరాడడం అనేది పండుగ సాయన్న నుంచి స్ఫూర్తి తీసుకొని ముందుకు రావాల్సిన అవసరం, బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, వారికి వారి ఆశయ సాధన కోసం పనిచేయడమే వారికి మనం అర్పించే ఘనమైన నివాళిని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై పండుగ సాయన్న.
జై జై పండుగ సాయన్న. జోహార్ పండుగ సాయన్న. జోహార్ పండుగ సాయన్న.